jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ జననేత పింగిలి రమేష్ జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ పింగిలి రమేష్ జన్మదిన వేడుకలను నియోజకవర్గం అన్ని మండలాల కేంద్రాల్లో అభిమానులు, బీఆర్ఎస్వి, బీఆర్ఎస్ యూత్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట బొమ్మల గుడిలో ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి మహాన్నదాన కార్యక్రమాన్ని చేశారు.
రోజు కేడీసీసీ బ్యాంకు కరీంనగర్ వైస్ చైర్మన్ పింగిలి రమేష్ అన్న జన్మదిన పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి శివాలయంలో వారి పేరు మీద అర్చన చేపించి అన్నదానం నిర్వహించడం జరిగింది బీఆర్ఎస్వి మరియు యూత్ ఆధ్వర్యంలో. మరి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున తెలుపుకుంటూ వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అన్న అంటే నేను ఉన్నానని చెప్పేసి ప్రతి ఒక్క యువకులకు నిదర్శనంగా ఉండే మా పింగిలి రమేష్ అన్న మరి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకొని వారు మార్కెట్ చైర్మన్గా, మరి మండల పార్టీ అధ్యక్షుడుగా, విలేజ్లో సర్పంచ్గా, ప్రజెంట్ కేడీసీసీ వైస్ చైర్మన్గా పదవులు పొందిండు. మరెన్నో ఉన్నతమైన పదవులు పొందాలని చెప్పేసి మా యువతకు మరెన్నో అవకాశాలు కల్పించి నిన్ను అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు రాజకీయంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, మరెన్నో విజయాలు సాధించి ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గౌరవ కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ పింగిలి రమేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంటలోని బొమ్మలగుడి ఆవరణంలో అన్నవారి పేరు మీద అర్చన చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నగారు మరిన్ని మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఆ దేవుడు ఐశ్వర్యాలు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. అలాగే ముందు ముందు మాలాంటి ఎంతో యువతకు కూడా అన్న వెన్నుదన్నుగా ఉంటాడని ఆశిస్తూ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
జరుపుకుంటున్నటువంటి కేడీసీసీ బ్యాంకు జిల్లా వైస్ చైర్మన్ గారు పింగిలి రమేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా బీఆర్ఎస్వి మరియు బీఆర్ఎస్ యూత్ ఆధ్వర్యంలో జమ్మికుంటలోని బొమ్మలగుడి ఆవరణలో అన్నదాన కార్యక్రమం చేపట్టి, అదేవిధంగా తన పేరు మీద ఈరోజు అర్చన కూడా చేపించడం జరిగింది. రమేష్ అన్న ఏదైతే సాధారణ కార్యకర్తగా మొదలై ఒక గ్రామ సర్పంచ్గా, మండల పార్టీ ప్రెసిడెంట్గా, మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్గా కొనసాగుతున్నారు. తను ఏ పదవి అలంకరించినా ఆ పదవి ఆయన కోసమే ఉన్నట్టుగా ఆ పదవికి న్యాయం చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ కార్మికులకు కానీ ఇటు యువతకు కానీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. ఇక ముందు కూడా పార్టీ ఆదేశాల మేరకు ఉన్నత స్థానాలు అధిరోహించి వారు వారి కుటుంబం ఎల్లవేళలా అష్టైశ్వర్యాలతోని తులతూగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ఇలాంటి రాజకీయ నాయకుడు అరుదు. అవినీతి ఎంగిలి తెలియనటువంటి మా పింగిలి రమేష్ అన్న ఈరోజు జిల్లా స్థాయిలో ఉన్నారు. రానున్న కాలంలో పార్టీ తనకి అవకాశం ఇచ్చి ఉన్నత స్థానాలు కల్పించాలి, పదవులు కల్పించాలని మా బీఆర్ఎస్వి పక్షాన, బీఆర్ఎస్ యూత్ పక్షాన కోరుకుంటున్నాం.
అనంతరం గాంధీ చౌరస్తాలో బీఆర్ఎస్ యూత్ మరియు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పింగిలి రమేష్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జమ్మికుంట మండలం విలాసాగర్ గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి 30 దశాబ్దాల నుండి రాజకీయాల్లో ఉండి ప్రజల పక్షాన నిలబడి పార్టీలకు అతీతంగా ప్రజల మనసును గెలుచుకున్న నాయకుడని కొనియాడారు. 30 దశాబ్దాల రాజకీయాల్లో టీడీపీలో సామాన్య కార్యకర్తగా ముద్దసాని దామోదర్ రెడ్డి శిష్యునిగా తన ప్రస్థానం మొదలుపెట్టి విలాసాగర్ గ్రామ సర్పంచ్గా సేవలు అందించి ప్రారంభమైన తన రాజకీయ జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ ప్రజా ప్రతినిధిగా పలు పదవులు చేపట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ రమేష్ తన జీవితంలో ఎప్పటి వరకు చేపట్టినటువంటి పదవులన్నింటినీ వన్నె తెచ్చారని చెప్పి తన పదవీ కాలంలో ప్రజలు శ్రేయస్సు అందేలా కృషి చేశారని అన్నారు. కార్మిక కర్షక పక్షపాతిగా నిలిచి ప్రజల మన్ననలను పొందారని జమ్మికుంట మండలం పార్టీ అధ్యక్షులుగా, హుజూరాబాద్ ఆర్టీసీ డిపో కమిటీ చైర్మన్గా, ఆమలి కార్మికుల సంఘం అధ్యక్షునిగా, అతిపెద్ద జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్గా కొనసాగుతున్నారు. రాష్ట్రమంతా జమ్మికుంట వైపు చూసేలా మేడే సందర్భంగా జమ్మికుంట పట్టణంలో పింగళి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేకమైనవని, రాష్ట్రం మొత్తం జమ్మికుంట వైపు చూసేలా హమాలీ కార్మిక సంఘాలతోటి అత్యంత ఘనంగా వేడుకలు నిర్వహించారని, హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులుగా కార్మికులకు ఎన్నో సేవలు అందించారన్నారు. ప్రజల కష్ట సుఖాల్లో అండగా నిలిచి ప్రజల పక్షపాతిగా పేరు తెచ్చుకున్నారు. పైసా అవినీతికి తావు లేకుండా వ్యాపారస్తుల మెప్పు సైతం పింగిలి రమేష్ పొందడం గొప్ప విశేషమన్నారు. జిల్లా వ్యాప్తంగా ఆయనకు రాజకీయ వర్గాల్లో చక్కటి పరిచయాలకు పలుకుబడి ఉండటం గొప్పగా భావిస్తున్నామని, తన పలుకుబడి పదవితో ప్రజలకు మరింత సేవ చేయాలని, ప్రజల మనిషిగా అవినీతి మచ్చ అంటని నాయకుడిగా జిల్లాలో పేరు తెచ్చుకోవడం చాలా సంతోషమని, యువతకు స్ఫూర్తిగా నిలిచే నాయకుడు పింగళి రమేష్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో రామడుగు రవీందర్ రావు, కొండ అర్జును, పోసాల సంపత్, జానీ, ఎర్రబాటి రమేష్, రాకేష్, ప్రశాంత్, రాజు, పృథ్వీ, శేషి, రామకృష్ణతో పాటుగా బీఆర్ఎస్వి, బీఆర్ఎస్ యూత్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జమ్మికుంట గాంధీ చౌక్ ఏరియాలో మరి పింగిలి రమేష్ అన్న గారు కేడీసీసీ బ్యాంక్ కరీంనగర్ జిల్లా వైస్ చైర్మన్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు విద్యార్థి మరియు యువజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సుమారుగా 3 దశాబ్దాలకు పైగా తన రాజకీయ ప్రస్థానంలో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి అందరి అభివృద్ధికి, అందరికీ సంక్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తి మరి పింగిలి రమేష్ అన్న గారు. తనకున్న పదవులలో ఏనాడు కూడా మరి పేద ప్రజల యొక్క పక్షాన, కార్మిక వర్గాల పక్షాన, కర్షకుల పక్షాన మరి నిత్యం తన స్వరాన్ని వినిపిస్తూ 3 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో పదవులు సర్పంచ్గా మొదలైనటువంటి తన ప్రస్థానం మండలాధ్యక్షుడిగా, అలాగే మరి అతిపెద్ద మార్కెట్ అయినటువంటి జమ్మికుంట మార్కెట్ కమిటీ చైర్మన్గా, దాంతోపాటు ఈరోజు కేడీసీసీ జిల్లా కరీంనగర్ జిల్లా బ్యాంక్ వైస్ చైర్మన్గా తన సుదీర్ఘ కాలం పాటు రైతులకు, కార్మికులకు మరి తన సేవలు అందించినటువంటి గొప్ప మహనీయులు.
గౌరవ పింగిలి రమేష్ అన్న, జమ్మికుంట మార్కెట్ మాజీ చైర్మన్, కరీంనగర్ జిల్లా కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట శివాలయంలో వారి మిత్ర బృందమే కావచ్చు, విద్యార్థి నాయకులే కావచ్చు, టీఆర్ఎస్వి యూత్ నాయకులే కావచ్చు, అక్కడ అన్నదాన కార్యక్రమంతో పాటు ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి పింగిలి రమేష్ అన్న బర్త్డే ఘనంగా జరపడం జరిగింది. రమేష్ అన్న రానున్న రోజులలో ఉన్నత పదవులు స్వీకరించాలని, రానున్న రోజులలో గొప్ప స్థాయిలో ఉండాలని.